Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఫిబ్రవరి ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది ఇళ్ళకైతే పంపిణీ అయితే చేయరు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే తప్పనిసరిగా పెన్షన్లు కావాలంటే ఇక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఎందుకు పంపిణీ చేయరు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకుని ఫాలో అవుతారండి. సో పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్స్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫిబ్రవరి ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది ఇళ్లకైతే పంపిణీ అయితే చేయరండి. సో పెన్షన్లు కావాలంటే తప్పనిసరిగా సచివాలయాలకు వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే పెన్షన్లు అనేవి గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకొని పెన్షన్లు పొందుతున్నారో వీరందరికీ సంబంధించి సర్వే అయితే చేపడుతున్నారు. అయితే ఈ సర్వేలో ఎవరైతే గత ప్రభుత్వంలో వికలాంగత్వం లేకపోయినా కానీ కొంతమంది లంచం అనేది ఇచ్చి సో ఫేక్ సర్టిఫికేట్లు అనేది తీసుకొని సదరం సర్టిఫికేట్లు పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకొని వాళ్ళు పెన్షన్లు పొందుతున్నట్టుగా మనకేంటంటే ప్రభుత్వం గుర్తించారు. అలాంటి వాళ్ళని అయితే గుర్తించారండి ప్రభుత్వము. సో ఎవరైతే ఈ విధంగా పెన్షన్లు పొందుతున్నారో వారందరికి సంబంధించి పెన్షన్లు అనేది రద్దు చేస్తున్నారండి. అయితే అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే పెన్షన్ల పంపిణీ అనేది ఫిబ్రవరి ఒకటవ తేదీన ఇంటికి అయితే పంపిణీ అయితే చేయరండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు జెన్యున్గా ఉండి మీ యొక్క పెన్షన్ అనేది కావాలని ఏదైనా అన్ఫార్చునేట్లీగా రద్దు చేసి ఉంటే కనుక తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్లాల్సి అయితే ఉంటుంది. అక్కడ గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు కానివ్వచ్చు, రేషన్ కార్డు కానివ్వచ్చు, పెన్షన్ ఐడి కార్డు కానివ్వచ్చు తీసుకొని వెళ్తే కనుక మీ యొక్క పెన్షన్ అనేది వాళ్ళు చెక్ చేస్తారండి. చెక్ చేసి మీరు జెన్యున్గా ఉన్నారా లేదా అని చెప్పేసి వాళ్ళైతే చెక్ చేసి మిమ్మల్ని అయితే నిర్ధారణ అయితే చేస్తారు. ఒకవేళ అనుకోకుండా ప్రభుత్వం ఒకవేళ చూసుకోకుండా మీ యొక్క పెన్షన్ అయితే హోల్డ్లో పెట్టి ఉంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించి పెన్షన్ అనేది అక్కడే మీకు ఫిబ్రవరి ఒకటో తేదీన ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మీరు నిజంగానే ఫేక్ సర్టిఫికేట్ పెట్టి పెన్షన్లు పొందుతున్నట్టుగా మా ప్రభుత్వం గుర్తిస్తే కనుక అలాంటి వాళ్ళ పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేస్తారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఫిబ్రవరి ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ అనేది ఇళ్ళకైతే పంపిణీ అయితే చేయరండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.